ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేప్ త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ట ఐదు రోజులు తెలుసా చూడు అరే వెంటనే చూడండి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్(","); వాడు పేరు ఢిల్లీలో ఉంటారు తనకొతే ఉంటుంది అక్కడికి వెళ్ళా గజాలైకడా ఆడునడు సార్ อืม kaise takra please don't irritate me give me the cassette లేదంటే చెప్పాను కదరా ఇన్ని చెల్చా పాలికు ఏ

ఈ ఒక్క ఇది నీకు ఫస్ట్ ఏం కాదు ఒక ఇన్వర్సి స్టూడెంట్ ని పర్సనల్ ఇంజన్స్ తీసుకోవడానికి ముద్ద చంపేశావు అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీస్టాంపుల్ కుంభకోణం దేశమైన పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ని అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగంబజార్ కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంప్ నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా వెళ్కుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ సార్ కానీ అయిపోతుంది సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే let me do my duty సరే నీ సిన్సియారిటీకి మెచ్చే నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నా వెంకీ వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్స్ లోనే చూసా ఎప్పుడు అదే మే ఊరెళ్ళే రోజు రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది లతికాపూర్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా చేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్నీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ How much so 왠지 래지 왠지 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 ఇవాళ మనం ఊరు ఊరుతున్నాం ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేంది మన దేదాన్ని రావుండరాండి మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఇది అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఇడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనొద్దంటానా నేను వస్తానంటే చాలా రోజులైంది

హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చే మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది కూడా మనకి ఎందుకు మందు తాగడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం బుద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కి వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందరినీ షార్జేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతావు అక్కడ రాజభవ్ చుట్టూ ఆడ మనసులు కాస్తారా అడికి అందరూ చాలా కష్టం ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందనా బాగా అలిసిపోయారు కదూ ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాన్ గివ్ మీ ద క్యాసెట్ హోలీ చోడ్ వై ఉండి పోరం బోక్ ఫలాని చేశావ్ నిన్ను మరతేటానికి ఇది రైట్ ప్లేస్ రై సోర్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈడ సంగతి నేను చూసుకుంటా We'll be

శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ డయాస్ టు రిసీవ్ ది మెడల్ ఆల్ దిస్